Friends, welcome to D M K Ongole Bulls YouTube channel. మీరు చూస్తున్న జత ఎం రామసుబ్బారెడ్డి గారు, ఉషనాపురం గ్రామం. ఎం రామసుబ్బారెడ్డి గారు, ఉషనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారి సీనియర్ జత అన్న. ఈ జత ఈరోజు తుమ్మల చెరువు గ్రామానికి రావడం జరిగిందండి. తుమ్మల చెరువు గ్రామం, తర్లుపాడు మండలం, ప్రకాశం జిల్లాలో ఈరోజు సీనియర్ విభాగం పోటీ నిర్వహించారన్న. ఆ యొక్క సీనియర్ విభాగానికి వచ్చాయి ఈ జత. మంచి కాంపిటీషన్ జత అన్న. ఎక్కడికి వెళ్ళినా కూడా మొదటి రెండు మూడు బహుమతులు బహుమతులు సాధిస్తూ వస్తున్నాయని ఈ జత ఈ జత డ్రాలో రెండో కాడిగా బరిలోకి వస్తాయని ఈ జత. ఎం రామసుబ్బారెడ్డి గారు, విశ్వనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారి సీనియర్ జత అన్న. మంచి కాంపిటీషన్ జత ఈ జతగా. తుమ్మల చెరువు గ్రామం, తర్లుపాడు మండలం, ప్రకాశం జిల్లా అన్న. తుమ్మల చెరువు తుమ్మల చెరువు గ్రామంలో ఈరోజు సీనియర్ విభాగం పోటీ నిర్వహించారు.